అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెలలో మిథున రాశి వారికి ఎలా ఉంటుంది అన్న విషయాన్ని కనుక మనం ఆలోచిస్తే, ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉంటుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. ప్రతి వృత్తి వారికి కూడాను బాగుంటుంది. చేతి వృత్తులు కావచ్చు, రాజకీయపరమైనటువంటి వృత్తి చేసేవారు కావచ్చు, లేకపోతే ఏ వృత్తి అయినా సరే, కిరాణా షాపు వ్యాపారస్తులు, అన్ని రంగాల వారికి కూడాను ఈ రాశి వారికి ఈ మార్చి నెలలో చాలా బాగుంటుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ రాశి వారు వ్యాపారస్తులు లెక్క వేసుకుంటే వ్యాపారస్తులకి అన్ని రంగాలుగా కలిసి వస్తుంది. కాకపోతే ఆ షాప్లో కొన్ని కొన్ని పాడయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని వస్తువులు ఏవైతే ఉన్నాయో మనకు తెలియకుండానే కొంత పాడయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని కాస్త చూసుకోండి. అంటే ఎక్స్పైరీ డేట్కి దగ్గర రావడము, లేదు ఆల్రెడీ పాడైపోయింది మనం గమనించకపోవడము, ఇటువంటివి కాస్త గమనించుకోండి. అటువంటి వస్తువులు మన దగ్గర ఉండడం కూడా మనకు కొంత ఇబ్బందికరమైనటువంటి సూచనలు చూపిస్తూ ఉంటుంది. కాబట్టి అది కనుక గమనించుకుంటూ వ్యాపారాన్ని కనుక చేస్తూ ఉన్నట్లయితే వ్యాపారస్తులకి, చిన్న పెద్ద వ్యాపారస్తులు ఎవరైనా సరే వ్యాపారస్తులకి ఎటువంటి ఇబ్బంది లేదు. రియల్ ఎస్టేట్ రంగానికి విషయానికి వస్తే రియల్ ఎస్టేట్ రంగం వారు కూడాను మీరు కాగితాలు తీసుకునేటప్పుడు తీసుకునేటప్పుడే ముఖ్యంగా అమ్మేటప్పుడు కంటే కూడా మీరు తీసుకొని అంటే మీరు కొనేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు పరిశీలించి కొనడం మంచిది. ఎందుకంటే మిమ్మల్ని కొంత అన్యాయం చేసేది కనపడుతూ ఉంది. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం వారు ఆ విధమైనటువంటి కాగితాల విషయంలో జాగరూకులై వ్యవహరించి ఆ యొక్క భూములు కానీ పొలాలు కానీ ఏదైతే మనం చేద్దాం అనుకున్నామో ఏరియాలో దాన్ని చూసుకోవడం మంచిది. ఇకపోతే వ్యవసాయ రంగము, ఈ వ్యవసాయ రంగం వారు కూడాను సకాలమైనటువంటి పంట సకాలంగా చేతికి వస్తుంది, సకాలమైనటువంటి డబ్బు కూడా చేతికి అందుతుంది. ఇంట్లో చక్కటి గృహ నిర్మాణాలు కానీ ఇంటికి సంబంధించి, లేదు వివాహాది శుభకార్యములు కానీ ఖచ్చితంగా చేస్తారు. ఆడపిల్ల పెళ్లి చేయడము, అబ్బాయి పెళ్లి చేయడము, ఇలా ఏదైనా ఒక శుభకార్యం ఇంట్లో జరుగుతూ ఉంటుంది. లేదంటే ఇల్లు కట్టుకోవడము, లేదు అంటే మన పొలాల దగ్గరే ఏదైనా షెడ్ లాగా వేసుకొని మన పొలానికి సంబంధించి సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోవడము, ఇట్లా ఏదైనా మంచి పనులు చేస్తూ ఉంటారు. ఇంట్లో తప్పకుండా శుభకార్యాలు అయితే జరుగుతూ ఉంటాయి. లేదంటే మంచి మంచి శుభకార్యాలకు మీరు హాజరు కావటం అయినా జరుగుతూ ఉంటుంది. ఇలా వ్యాపారస్తులకి చేతికి డబ్బు అందటము ఇలా మంచిగా ఉంటుంది. డబ్బు కూడా చక్కగా ఉంటుంది. ఈ రాశి వారికి ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా అన్ని రంగాల వారు కూడాను ఇబ్బంది పడే పని లేదు. ఆరోగ్య విషయం కూడా బాగుంటుంది. ఇకపోతే రాజకీయ రంగము. రాజకీయ రంగానికి వస్తే చక్కగా మీకు పెద్ద అయినటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో మీకంటే పై స్థాయిలో ఉన్నటువంటి వారు మిమ్మల్ని ఆదరిస్తారు, మీ యొక్క పనితనాన్ని మెచ్చుకుంటారు. మిమ్మల్ని ఎవరు చూడట్లే అనుకున్న ధోరణి ఇప్పటిదాకా కనపడ్డా కానీ ఇప్పటి నుంచి ఆహా నన్ను గమనిస్తున్నారు అని తెలిసి నన్ను మెచ్చుకుంటారు అనేది కూడా మీకు తెలుస్తుంది. ఎవరి ద్వారానో ఒక ద్వారా అగో ఫలానా వాడి కంట్లో మనం పడ్డాము అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి ఆ విధమైనటువంటి చక్కటి అవకాశాన్ని మీరు ఈ రాజకీయ రంగం వాళ్ళు చేజిక్కించుకుంటారు. దాన్ని కాపాడుకునే బాధ్యత మీ మీద ఉంటుంది. అంటే సరైన సమయానికి వెళ్ళడము, చేయడము, కలవడము, ఏదైనా ఓపెనింగ్కి వెళ్ళినా అనుకున్న సమయానికి వెళ్ళడము, ఇలా దాన్ని మన చేతిలో మనం చేసుకున్నట్లయితే తప్పకుండా మనకు అనుకూలంగా ఉంటుంది రాజకీయ పరంగా. విద్యార్థులు విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులు పరీక్షాకాలం కాబట్టి మార్చి నెల మొత్తం కూడాను అధిక శ్రమతో చదువుకోవాలి. అలా చదువుకుంటేనే వీరు ఉత్తీర్ణులు అవుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. అలా మీరు ప్రతిదీ కూడాను క్షుణ్ణంగా చదువుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా ఉన్నట్లయితే పరీక్షలో తప్పకుండా మీరు ఉత్తీర్ణులు అవుతూ ఉంటారు. అలా విద్యార్థుల పరిస్థితి వస్తుంది. ఇక వివాహ సంబంధాలు చూసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఈ కాలం అనుకూలంగా ఉంది. సంబంధాలు అబ్బాయికి అమ్మాయికి వివాహ సంబంధాలు ఏమైనా చూడాలి అంటే తప్పకుండా చూడవచ్చు. కాకపోతే మీరు ఒకటికి రెండు సార్లు పరీక్షించండి. అమ్మాయి మంచిదా అబ్బాయి మంచివాడా అనేది ఒకటికి రెండు సార్లు పరీక్షించండి. అన్నీ బాగుంటే ఈ నెలలోనే ఎంగేజ్మెంట్, అమ్మాయి మనది అబ్బాయి మనవాడు అన్నట్లుగా కూడాను ఈ మార్చి నెలలోనే చేసుకోవడం ఇంకా ఉత్తమమైనటువంటి పనిగా పెట్టుకోండి. అలా చేసినట్లయితే సత్సంబంధాలు వాళ్ళతో ఇంకా బాగుండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉండండి. ఇంకా సంతానం సంతాన విషయానికి వస్తే మొట్టమొదటి సంతానం ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. మొదటి సంతానం అందేటువంటి వారు ఎవరైతే ఉన్నారో కాస్త జాగ్రత్తగా కాపాడుకోవడం మంచిది. ఎందుకు అంటే కొంత దిష్టి తగిలే అవకాశం వీరిలో కనపడుతూ ఉంది. ఈ సంతానానికి అబ్బా కడుపుతో ఉందా అమ్మాయి, ఆహా మంచిది, ఆహా ఫలానా వాడి భార్య కడుపుతో ఉందట అని తెలి అలా తెలియంగానే ఇలా ఇది పది మందికి ప్రచారంగా మారి దిష్టి తగిలే అవకాశం ఉంటుంది. అంటే చెప్పవద్దు అని కాదు, కాకపోతే జాగ్రత్త పడమని చెప్తున్నాను. అలా జాగ్రత్తగా ఉండి చేసినట్లయితే మొదటి సంతానం నిలబడేది కనపడుతూ ఉంది. ఇంకా రెండు మూడు సంతానాలంటే చక్కగా ఇబ్బంది ఏం లేదు. కానీ మొదటి సంతానం వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి, సంతానం కలుగుతుంది. చక్కటి మనకి ఇంట్లో పసిపిల్లల బోసి నవ్వులు అవన్నీ కూడాను మన ఇంట్లో కనబడే ఆస్కారం కనపడుతూ ఉంది. అంతేకాకుండా ఇక రాజకీయ రంగము, వ్యవసాయ రంగము, ఉద్యోగము ఇవన్నీ అయిపోయినాయి కదా, మరి ఇంకా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ఇతరత్రా వాళ్ళు అంటే అన్ని రంగాల వారు కూడాను తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అంటే వీరికి నరదృష్టి ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ నరదృష్టి నుంచి బయటపడటానికి తగు జాగ్రత్తలు తీసుకోండి. నరదృష్టి నుంచి ఏం తీసుకోవాలి మరి? నలుపుకు సంబంధించిన దారాలు చేతికి కట్టుకోవడము, తరచూ దిష్టి తీయించుకోవడము, కాలికి నలుపుకు సంబంధించింది కట్టుకోవడము, ఇలా చేస్తూ ఉండండి. నూతన వధువరులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అసలు ఈ రాశి వారికి నరదృష్టే ప్రధానంగా ఉంది. కొత్తగా గృహప్రవేశం చేసుకున్న వాళ్ళైనా సరే గుమ్మడికాయని మార్చుకోండి. షాపుల్లో తరచూ గుమ్మడికాయ, మంచి గుమ్మడికాయని దిష్టిగా తీసి చేయండి. లేదంటే కొబ్బరికాయనైనా దిష్టిగా తీయండి, లేదంటే నిమ్మకాయ అయినా సరే దిష్టిగా తీస్తూ ఉండండి. ప్రతి ఆదివారము, ప్రతి మంగళవారము ఈ విధంగా చేయండి. మంగళవారం కూడా చేయాలి. గురువారం అనుకుంటాం కదా, ఈ రాశి వారు మంగళవారం చేస్తే మంగళప్రదంగా ఉంటుంది. ఆదివారము లేదంటే మంగళవారము, ఈ రెండు వారాలు ఖచ్చితంగా చేయండి. నరదృష్టికి సంబంధించి మీరు ఎంత చేసుకుంటే అంత మంచిది. కాబట్టి ఈ రాశి వారు ఒక్క నరదృష్టిని కాస్త పక్కకు పెడితే ఇక అన్ని రంగాలుగా బాగుంటారు. మీరు ఎక్కడా కూడా ఆందోళన చెందే పని లేదు. కాబట్టి ఆ విధంగా ఉంటూ నరదృష్టిని ఎప్పటికప్పుడు తీసివేసుకుంటూ హనుమంతుడికి ప్రదక్షిణాలు చేస్తూ ఉండండి. హనుమంతుడి యొక్క కుడి భుజం మీద ఉన్నటువంటి సింధూరాన్ని ధరించండి, లేదంటే షాపులకి ఇండ్లకి పెట్టండి. అది కూడా కాస్త నరదృష్టి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఆ విధంగా కనుక హనుమంత్ ధ్యానము, హనుమంతుడికి అభిషేక పూజలు చేసుకుంటూ అలా నరదృష్టి నుంచి తప్పించుకుంటూ ఉండి సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.